హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మనం ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, శ్రావణంలో ఆఖరి శుక్రవారం కాబట్టి కాదనకుండా చేస్తే 100% ఫలితం దక్కుతుంది. నీకున్న ఏ కోరికైనా సరే ఇట్టే నెరవేరుతుంది అని చెప్పి బాబాగారు ఒక అద్భుతమైన సందేశంతో పాటు ఒక చిన్న పరిహారాన్ని కూడా చెప్తున్నారండి. శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం రోజున చేసే ఈ చిన్న పరిహారం ఎవరైతే మీరు చేయగలుగుతారో వారి జీవితంలో ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కోరిక అయితే నెరవేరుతుందని చెప్పి బాబా గారు అయితే ఈ సందేశాన్ని అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా కాదనుకోకుండా మిస్ చేసుకోకుండా బాబా గారిని అందిస్తున్న ఆ సందేశంతో పాటు ఈ చిన్న పరిహారాన్ని రేపు గురువారం నాడు ప్రయత్నం చేసి చూడండి. మీ జీవితంలో అనుకున్నది సాధించడానికి బాబాగారు అందిస్తున్న ఒక చిన్న మార్గంగా ఈ పరిహారం ప్రయత్నం చేసి చూద్దాం. మరి బాబాగారు ఈరోజు ఏ సందేశం ఇవ్వబోతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి, నీకున్న అతిపెద్ద బాధ నాకు అర్థమైంది. ప్రతిసారి నాతో చెప్తున్న బాధ, ఆ బాధను తగ్గించడానికి ఈరోజు నీకు తెచ్చిన మార్గం. ఈ మార్గాన్ని నువ్వు ఎంచుకోగలిగితే నువ్వు కోల్పోయిన జీవితం తిరిగి నీకు ప్రసాదిస్తాను. కాబట్టి ఈ సాయి చెప్పే మాటలు శ్రద్ధగా భక్తితో ఆలకించు తల్లి. ఎందుకంటే ఏది శాశ్వతం కాదు. జీవితంలో నువ్వు కోల్పోయిందంతా కూడా తిరిగి పొందాలి అంటే నువ్వు ఏ విధంగా నడుచుకోవాలో అది చెప్తాను. అది అర్థం చేసుకుంటే నువ్వు చక్కగా సంతోషంగా నీ వాళ్ళతో బతకగలుగుతావు అని నీకు అసలైన మార్గం అవుతుంది. తల్లి, నువ్వు నా బిడ్డవి, నువ్వు నన్నే నమ్ముకున్నావు. జీవితం బాగుండాలన్నదే నా కోరిక. కాబట్టి వృధాగా నీ కన్నీటిని జారనివ్వకు. అవి ఎంతో విలువైనవి తల్లి. ప్రతి మనిషి జీవితంలో చేసే ప్రతి పనికి కారకులు వారే అవుతారు, కేవలం వారే. ఎందుకంటే నీ మనస్సు ఏ విధంగా నిన్ను పని చేయిస్తుందో అదే విధమైన వాగ్దానం అందిస్తుంది ఆ మనసు. నువ్వు చేసే ప్రయత్నం కూడా అంతే. మన జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నిటికీ పరోపకారంగా బాధ్యులు మనమే అయి ఉండవచ్చు. అందుకే ఈ కలియుగంలో ఇన్ని కష్టాలు భరిస్తూ ఉండవచ్చు. కానీ ఆ భగవంతుడికి నువ్వు కోరుకునే దీక్షా ఫలితం ఎలా ఉండాలి అంటే ఎంతో శ్రద్ధ భక్తితో ఏకాగ్రతని అనుసరిస్తూ నువ్వు భక్తితో ఆరాధించినట్లయితే తప్పకుండా నీకు 10 రెట్ల సంతోషం తెచ్చే ఫలితం ఆ భగవంతుడు నీకు కల్పిస్తాడు. కానీ నువ్వు చేసే ఆ దీక్ష భక్తి నిండు మనసుతో ఎలాంటి చెడు ఉద్దేశం లేకుండానే ఉండాలి.
అప్పుడు నువ్వు కోరుకున్న విధంగానే నీ సాయి గొప్ప శుభవార్తని అందిస్తాడు. తల్లి, ఎంత కష్టం వచ్చినా సరే ఈ సాయిని తలుచుకో, అంతా నేనే చూసుకుంటాను. బాధ మీదైతే అది తీర్చే బాధ్యత నాదవుతుంది. ఇరువురు నిరంతరం నన్నే ధ్యానిస్తూ ఉంటారు, నా నామాన్ని జపిస్తూ ఉంటారు, ఎక్కడున్నా నా గురించి మాట్లాడుతూ ఉంటారు. వారే నాకు అత్యంత ప్రీతికరం. అహంకారాన్ని వదిలించుకోవాలని నిశ్చయించుకునేవారు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి అభిమానం లేని వారు మాత్రమే శరీరం మీద ఉన్న మమకారాన్ని జయించగలుగుతారు. మనసులో చెడు కన్నా ఆలోచనలు, విహీనమైన ఆచారాలు, భ్రష్టమైన ఆలోచనలు ఉండి పైకి మాత్రం బ్రహ్మనిష్ఠుని అని చెప్పుకోవడం, స్పష్టంగా చెప్పాలంటే ఇంతకంటే అజ్ఞానం ఇంకా ఎవరికి ఉండదని. మనది తప్పే అయినా వాదిస్తున్నాము అంటే మనం తప్పుదారిలో వెళ్తున్నామని అర్థం చేసుకోవాలి తల్లి. తల్లి, నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు కలత చెందకూడదు, మోసం చేశారని బాధపడకూడదు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధనైనా సుఖాన్నైనా అది నీకు భగవంతుడు ఇచ్చినదే అని గ్రహించు. నిరంతరం నీ సాయి మార్గాన్ని అనుసరించు. నేను నిన్ను రక్షించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. ఎందుకంటే ఈ సాయిని తలుచుకున్న సమయం అంటూ లేదు. ప్రతి క్షణం నన్నే తలుచుకుంటున్నావు, అనుక్షణం నా నామాన్ని ఉచ్చరిస్తున్నావు. పైకి ఎన్ని బాధలు వచ్చినా మనసులో దాచుకుంటున్నావు. కానీ అవన్నీ నేను గమనిస్తున్నాను బిడ్డ. నీ జీవితం బాగుండాలన్నదే ఈ సాయి కోరిక. ఈ సాయి చెప్పినట్టు ప్రతి క్షణం నువ్వు నిండు నడుచుకుంటున్నావు. సాయి సందేశాన్ని వింటున్నావు, శ్రద్ధగా వాటిని అనుసరిస్తున్నావు. నీ జీవితం పట్ల నువ్వు ఇంత బాధ్యతగా ఉంటున్నావో తెలుస్తుంది. అందరి పట్ల ప్రేమను చూపిస్తున్నావు. నీ బాధలు ఎన్ని ఉన్నా కూడా వారితో పంచుకోవటం లేదు. అందరినీ సంతోషపరుస్తున్నావు. వారు సంతోషంగా ఉంటే ఆనందపడిపోతున్నావు. నువ్వు నా బిడ్డవైనందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను తల్లి. నువ్వు ఈ విధంగానే నీ జీవితం పట్ల బాధ్యతగా చిరకాలం ఉండు. నీ సంతోషం నేను చూసుకుంటాను. నీ బాధ్యతలన్నీ కూడా నేనే నడిపిస్తాను. నీ కష్టాలన్నీ కూడా తొలగించడానికి ఈ సాయి ఉన్నది. నిన్ను నిందించిన వారిని నువ్వు నిందించకు, ఓర్చుకొని ఉండు. నీ ఓర్పు నాకు సంతోషాన్ని ఇస్తుంది. నా నామాన్ని జపిస్తూ ఉండు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎవరైనా సరే నిన్ను బాధ పెడితే ఆ సమయంలో ఈ సాయిని తలుచుకో. తిన్నగా అక్కడి నుండి తప్పుకో. అంతా నేను చూసుకుంటాను. నీ ఓర్పుకు ఫలితాన్ని తప్పకుండా ఇస్తాను. తల్లి, ఎదుటివారి మాటల వలన నీ మనసుకు ఎంతో బాధ కలిగినా ఇంద్రియాలను అదుపులో ఉంచుకో. ఎక్కువగా మాట్లాడడానికి వెళ్ళకు. ఎదుటివారు చెప్పేది విను. సుఖ దుఃఖాలను సమానంగా స్వీకరించు. అహంకారాన్ని విడిచిపెట్టు. కోపతాపాలను దూరంగా ఉండు. శ్రద్ధ సబూరిలను సమర్పించు. ఇది నిజమైన గురుదక్షిణ. ఎప్పుడైతే నువ్వు శ్రద్ధ సహనంతో ఉండి చూస్తే జీవితం నీకు చాలా పాఠాలను నేర్పుతుంది తల్లి. ఓర్పు ఓటమిని ఎరగదు. సహనంతో సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. ఈ రెండు ఉన్నవారు జీవితంలో ఎప్పటికీ ఓడిపోడు. ఇదే అసలైన జీవిత సత్యం. మౌనానికి కూడిన గొప్ప మనస్సు ఇంకొకటి ఉండదు. కాబట్టి ఈ సాయి చెప్పే పలుకులను నువ్వు అర్థం చేసుకో. నేను నీతో లేనని నీకు అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉన్నాను. అది నీ పరిస్థితి మాత్రమే నన్ను అనుభూతి చెందనివ్వదు. కానీ ప్రతి క్షణం నేను నీతోనే ఉన్నాను. మన ఆలోచన సరి అయినదైతే ఎదుటివారి ఆలోచనలు తప్పు అని భావన మనకు వద్దు. నిరుత్తమైన అభిప్రాయాల వివరణ కూడా మనకు అవసరం లేదు. అవసరమైన ఈ శ్రమంతా కూడా ఎందుకు చెప్పు తల్లి? నీ బాధలను నువ్వు గుర్తించి వాటిని ఏ విధంగా నడుచుకొని నువ్వు అనుసరిస్తూ వెళ్తావో నీకు బాబా పెట్టే ఈ పరీక్ష అంటే ఆ భగవంతుడు నిర్ణయించిన ఈ పరీక్షలో నువ్వు నెక్కగలిగితేనే నీ జీవితం గొప్ప పాఠం నీకు నేర్పుతుంది. అప్పుడే నీకు సంతోషం మొదలవుతుంది. అందరూ ఒంటరిని చేసి వదిలేసిన నువ్వు మాత్రం దైవాన్ని వదలకు. మనిషి బలం కన్నా దైవ బలం చాలా గొప్పది, శక్తివంతమైనది. ఎన్నడూ వాదించకు. 10 మాటలకు ఒక్క మాటతో సమాధానం ఇవ్వు తల్లి. రేపు శనివారం రోజున నీకున్న బాధని పొడగొట్టడానికి ఈరోజు నీకు ఈ మార్గాన్ని ఇస్తున్నాను. కోల్పోయిన జీవితం తిరిగి పొందాలి అంటే ఈ సాయి చెప్పిన మాటల్ని పూర్తిగా గ్రహించాలి తల్లి. ఎప్పుడైతే నేనున్నానని నువ్వు నన్ను నమ్మితే నేను నీతో ఉంటాను. నీలో ఉన్న ఆ ధైర్యమే నేను నీలో ఆ ధైర్యాన్ని నిన్ను ముందుకు నడిపిస్తాను. సకలం నేనే, ప్రతి కార్యము నేనే, కేవలం నీకంటూ ఏమీ లేదు, అన్నీ ఈ సాయినే, అంతా నేనే అని సాయినాథుడు అంటున్నారండి. ఎప్పుడైతే మనం చేసే పనిలో ధైర్యాన్ని కోల్పోతామో అప్పుడు మనం ఎప్పుడు అపజయాలే ఉంటాం. ధైర్యాన్ని కోల్పోకుండా నేను ఏదైనా సరే ఏ పని మొదలుపెట్టినా సాయి నామంతో మొదలుపెట్టి ధైర్యంగా ఉంటాను. ఆ సాయి నన్ను నడిపిస్తాడు అన్న నమ్మకంతో ముందుకు సాగిపోయి అందులో తప్పకుండా విజయమే దక్కుతుంది. మంచివారి జీవితంలో ఏం జరిగినా అది మంచి కోసమేనా జరుగుతుంది, మంచి కోరే జరుగుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. సాక్షాత్తు భగవంతుడైనా సరే బాధలను అనుభవించి తీరాల్సిందే. అందుకే దృష్టి ఎప్పుడు కూడా బాధలపై ఉంచకుండా పరిష్కారంపై ఉంచుకోవాలి. అప్పుడే విజయం వైపు పరిగెత్తగలుగుతాము. కష్టం వస్తే కన్నీళ్ళు కాదు రావాల్సింది, ఆలోచన రావాలి. ఆ కష్టాన్ని అధిగమించే మనోధైర్యం మనకు దక్కాలి. ఇక ఈ రోజు నుండి నీ భవిష్యత్తు బంగారమయమవుతుంది. ఓర్పు కలిగిన ఎదురుచూపులకు నా బహుమానం ఎప్పుడు కూడా ఉన్నతమైనదిగానే ఉంటుంది అని బాబాగారు అంటున్నారండి.
మరి బాబాగారు అందిస్తున్న ఇంత గొప్ప సందేశాన్ని అయితే విన్న తర్వాత జీవితంలో ఎక్కడ మనం ఏది కోల్పోము. మనకు కావాల్సింది భగవంతుడు తప్పకుండా ఏ సమయానికి కావాలో ఆ సమయానికి అందిస్తాడు అన్నది బాబాగారి మాటల ద్వారా మనకు అర్థమవుతుంది. అలాగే ఈరోజు బాబాగారు అందిస్తున్న ఒక చిన్న పరిహారం, రేపు గురువారం నాడు శ్రావణ మాసంలో ఆఖరి గురువారం కాబట్టి బాబాగారు చెప్పిన విధంగా ప్రయత్నం చేయడంలో తప్పు లేదు. మనం ప్రయత్నం చేయకుండానే ఫలితం ఆశించటం తప్పు కాబట్టి ఏ చిన్న పనైనా సరే మన చేతుల మీదుగా చేస్తే అది మనకు మంచిది జరుగుతుంది. రేపు గురువారం నాడు ఉదయం లేవగానే మామూలుగా మీ ఇంట్లో పూజ నీరాలు నిర్వహిస్తారు. బాబాగారికి ఏ విధంగా మీరు సేవ చేసుకుంటారో ఆ విధంగా చేసుకోండి. ఆ సేవలో మీరు ముఖ్యంగా పెట్టవలసింది నవధాన్యాలు. నవధాన్యాలను బాబాగారి ముందు ఉంచి ఒక పళ్ళెంలో పెట్టుకోండి. నవధాన్యాలు అంటే 9 రకాల ధాన్యాలతో పెట్టుకోవాలి. అలా పెట్టి మీ సమస్య, మీ కోరిక సాయి ముందు చెప్పుకోండి. మనసులో మీ సంకల్పం చెప్పుకుంటూ మీ చేతిలో ఈ ధాన్యాలను పెట్టుకుంటే ధాన్యాలను పళ్ళెంలో పెట్టుకొని మీ చేతిలో పట్టుకొని కళ్ళు మూసుకొని మీ సమస్యలు చెప్పుకొని ఆ తర్వాత బాబాగారు ఒకటి మీరు శ్లోకం తీసుకొని 108 సార్లు కళ్ళు మూసుకొని చెప్పుకోండి. అంటే ఓం సాయిరామ్ అని ఒక మంత్రమైనా పర్వాలేదు, లేదు ఓం సాయినాథాయ నమః, లేదంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక అనే మంత్రం ఉంది కదండి, దానినైనా కూడా 108 సార్లు కూర్చొని ధ్యానం చేసుకుందే. ఇవేవి కాదు అంటే నీ ఇక్కడికి రాను, సాయి చరిత్ర బుక్ కనుక ఉన్నట్లయితే అలా పారాయణ చేయండి. లేదంటే బాబాగారు మంత్రం ఒకటి తీసుకొని 108 సార్లు ఒక పేపర్లో రాసి పెట్టుకోండి అని చెప్పాను. వీటిలో ఏ ఒక్కటి చేసినా కూడా బాబాగారు ప్రీతికారంగా నీ యొక్క కోరికను స్వీకరిస్తాడు. అలాగే నీ యొక్క భక్తిని బాబాగారు ఏ విధంగా చూపగలుగుతారో ఆ విధంగా అంత తొందరగా అసలు నీ యొక్క సమస్యలన్నీ తీరబోతుంటాయి. మనస్ఫూర్తిగా బాబాగారికి మీ సమస్యలు చెప్పుకొని ఆ తర్వాత ఆ నవధాన్యాలను బాబాగారి ముందు పళ్ళెంలో అలాగే ఉంచండి. సాయంత్రం లోపు ఆ నవధాన్యాలను తీసుకెళ్ళి సాయి మంటపం ఎక్కడుంటుందో అంటే సాయి మందిరానికి వెళ్తే అక్కడ మీకు దుని కనబడుతుంది. బాబాగారి కత్తి ముఖం అన్ని రకాల దునిలో పెట్టి ఎక్కడ ఉన్నా సరే అక్కడ ఖచ్చితంగా దుని అది వెలుగుతుంది. ఆ దునిలో మీరు ఈ నవధాన్యాలను మా యొక్క సంకల్పం చెప్పుకొని మంత్రం కూడా ఉందండి. ఆ ఊది మంత్రం చెప్పుకుంటూ మీరు వెళ్ళారు. ఈ నవధాన్యాలను వేసేసి అక్కడ 9 కానీ 11 కానీ లక్షణాలు చేయాలి. 9 ప్రదక్షిణాలు చేసినప్పుడు 9 సార్లు 9 పూజ మంత్రం చెప్పుకోవాలి. 11 సార్లు 11 సార్లు పూజ మంత్రం చెప్పుకుంటూ మీరు ప్రదక్షిణ చేసుకుంటూ మీ సంకల్పం చెప్పుకుంటూ మనసులో ధ్యానం చేసుకుంటూ ఉండాలి. ఇలా చేసి సాయి మందిరంలోకి వెళ్ళి మనస్ఫూర్తిగా స్వామిని చూసి కాసేపు కూర్చొని మీకు మనసులో ఉండే అహం ఏదని బాబాగారు చెప్తారు. పచ్చగుడ్డి అంత విషయం ఏం మనసులో కావాలి. 2 రోజులలో పసికడతారు. ఆ తర్వాత మీ సమస్యకు పరిష్కారం కూడా త్వరలో చూపిస్తారు. దేనికైనా. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్.